పెండ్లీలు చేసుకున్న ఆడపిల్లల ఇచ్చానికి సర్కార్ పిరిగిస్తున్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పైసలను మాటకం పరకం చేసుకోకుండా ఇంటి ఇచ్చానికి కూడబెట్టుకోవాలని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి మేడం చెప్పుకొచ్చింది. తల్లాడ మండలానికి చెందిన ఓ 70 మందికి వచ్చిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను సర్కార్ ఆఫీసర్లు అట్లనే హస్తంపాటి లోకల్ లీడర్లతో కలిసి ఎమ్మెల్యే మేడం లబ్ధిదారులకు పంపించేసింది. ఇక చెక్కులు ఇచ్చేటప్పుడు మేడం ఉండి యా ఊరికి ఇచ్చినావు నీ బిడ్డని అని అడిగి తెలుసుకొని, ఏం పని చేస్తాడు నీ అల్లుడు, పిల్లని బాగానే పెట్టుకుంటాడా అని యోగక్షేమాలు అరుచుకొని, ఈ పైసలను మీరే పెట్టుకుంటారా మీ అల్లునికి ఇస్తారా అని ఎమ్మెల్యే మేడం అడిగితే, అల్లునికి ఎందుకు ఇస్తాం మేడము, మేమే పెట్టుకుంటాం, పెళ్లికి ఎంత అప్పయింది అనుకున్నావు అంటని లబ్ధిదారులు చెప్పుకొచ్చారు. సరే సరేలే గాని పైసలు మాటగా ఊక పరకం చేసుకోకండి, మంచిగా తన దాపెట్టుకోండి, ఇంటికి ఇంత ఆసరైతే అని ఎమ్మెల్యే మేడం చెప్తే సరే మేడం సరే మేడం అంటే నెత్తి ఊపిండ్రు. కానీ ఈ చెక్కులు తీసుకున్న ప్రతి ఒక్కరు హస్తంపాటి సర్కార్కి మాటకం గ్యారంటీగా అండగా ఉండాలని ఎమ్మెల్యే మేడం మందిని కోరితే, ఎందుకున్నా మేడం ఖచ్చితంగా ఉంటాం, మేము నీ వెంటనే ఉండి మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించలేమా మేడం అంటే మంది అంటే అవునులే అవునులే అంటే ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి మేడం సుత ఆనందం పడ్డది. ఈ కార్యంలో సర్కార్ ఆఫీసర్లతో పాటు హస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లే కాకుండా బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.